నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అటు పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పర్రి. గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ గణపయ్య, ఈ ఏడు పోయి మల్లేడు రావయ్యా. కోట్లల్ల నడిచినాయి లడ్డూల ఏలం పాటలు, ఏరి కోరి కొనుక్కుర్రు గణపయ్య భక్తులు. బంబాడుగా నడిచింది బాలాపూర్ గణేశుని యాత్ర, డప్పు సప్పుళ్ల నడుమ భక్తులు తీన్మార్ స్టెప్పులు. అలగ్ మీటింగ్లు అలగ్ ముచ్చట్లు, ఎప్పట్లెక్కనే నడిచినాయి సెప్టెంబర్ పదిహేడు సంబరాలు. ఢిల్లీకి కొత్త సీఎం కొత్త వరవడి, ఇప్పటి సంధి చేస్తదట మేడం ఏలుబడి. శివలింగం ఆకారంలో గణేశుని లడ్డు, పాయరం కొద్ది కొనుక్కుండు సీనన్న. గణపతి అనంగానే అందరికీ ముందుగల యాదికొచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. తేపకో తీరు దర్శనమిస్తాడు. అట్లా ఈ ఏటికి డెబ్బై ఏళ్ల బట్టి గణేశుణ్ణి నిలబెడుతుర్రు కాబట్టి ఏటా ఓ అడుగన్నట్టు డెబ్బై అడుగుల గణపతిని పెట్టిర్రు. అట్టిగా తొమ్మిదొద్దులు భక్తులతోని పూజలు అందుకొని గంగమ్మ ఒడికి చేరిండు గణపయ్య. ఇక ఆ మహాగణపతి ఊరేగింపు ఎట్లయిందో మనం కూడా అరుసుకోవాలిగా. చలో ఖైరతాబాద్.
ఖైరతాబాద్ వినాయకుడు ఆఖరినాడు గంగమ్మ ఒడికి చేరిండోళ్ళు. పతేడు ఆఖరినాడు అర్ధమరాత్రి బయలుదేరేటి గణనాథుడు ఈ ఏడు పొద్దుగాల బయలుదేరిండు. బడా గణపతిని చూద్దానికి భక్తులు బాగా కదిలొచ్చిర్రు. పొద్దు పొద్దుగాలనే గణేషుని కదిలిచ్చిర్రు భక్తులు. పూలతోని సింగారిచ్చిన బండి మీదకి ఎక్కిచ్చిర్రు. అటుడు మొక్కకుంటా ఎల్లింగులు పెట్టిర్రు. చేయాల్సిన ఆఖరి పూజలన్నీ చేసినాక ఇక గంగమ్మ ఒడికి చేరేటందుకు మెల్లగా కదిలిండు గణపయ్య. ఆడికెంచి సాలైన గణేషుని ఊరేగింపు చిన్నగా సాగలేదనుకో రాదురి. ఆటలు పాటలు కోలాటాలతోని ఓ మామూలుగా లేదు పోండ్రి. ఖైరతాబాద్ గల్లీకేంచి సెన్సేషనల్ టాకీసు, ఆడికేంచి రాజుతూదు సడక్ కాడికొచ్చిండు. బజార్ల పొంటి ఊరేగుతున్న గణపతిని చూసుకుంటా భక్తులది చిన్న మురిపెం కాదు. బంగ్లాల మీదికెక్కి వీడియోలు గుంజుడే కాదు, ఫోటోలు దిగుడే కాదుగా. టెలిఫోన్ భవనం మీదికెంచి తెలుగు తల్లి సౌరస్త కాడికి వచ్చేటాళ్లకు ఇంతమంది మోపారు భక్తులు. సెక్రటేరియట్ ముంగడికెంచి ఎన్టీఆర్ మార్గు కాంచి మెల్లగా కదులుకుంటా నాలుగో నెంబర్లో పెట్టిన పెద్ద క్రేన్ కాడికొచ్చిండు. అగ చూడు, సెక్రటేరియట్ ముంగట గణనాథుడు నిలబడితే ఎంత చూడ ముద్దుకున్నదో.
వాహ్, చూద్దానికి రెండు కళ్ళు చాలలేదు కదా. ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చి ఖైరతాబాద్ గణేషుని నిమజ్జన కార్యం ఎట్టెట్టయితుంది ఏంది అనేటిదంతా దగ్గరుండి అరుచుకున్నాడు. గణనాథుని నీళ్ళల్లో ఇడిచిపెట్టేటి క్రేన్ డ్రైవర్ తో నీగో ఇట్లా నిలబడి మాట్లాడిండు. గిట్లా మొత్తం రెండున్నర కిలోమీటర్లు తిరిగిన ఖైరతాబాద్ గణపయ్య ఆఖరికి గంగమ్మ ఒడికి చేరుకుండా అన్నట్టు. గట్ల గణపయ్యను నిమజ్జనం చేస్తుంటే ఇక పోయిరా గణపయ్య మళ్ళీరా గణపయ్య అనుకుంటా బై బై చెప్పిర్రు భక్తులు.
గణపతి పండుగ అంటే మొదలు యాదికొచ్చేది లడ్డు వేలంపాట. ఎందుకంటే వినాయకుని చేతిలో ఉన్న లడ్డు తొమ్మిది దినాలు ఎంతో గొప్పగా పూజలు అందుకుంటది. కాబట్టి దేవుని ప్రసాదమైన గా లడ్డూను దక్కించుకుంటే అంత మంచి జరుగుతుందని భక్తులు చాలా నమ్మిక పడుతుంటారు. అందుకే వేలం పాటల లడ్డూను మనమే దక్కించుకోవాలి అన్నట్టు భక్తులు మస్తు పాయరం చూపిస్తుంటారు. మరి ఎక్కడెక్కడ ఏ లడ్డు ఎంత ధరకు పోయిందో ఒక్కసారి మనం కూడా చూసి రావాలిగా. చలో. రెండు తెలుగు రాష్ట్రాల పబ్లిక్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన బాలాపూర్ గణేశుని లడ్డు పాట ఈసారి కూడా పిరందరే వలికింది. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు కొలను శంకర్ రెడ్డి అనేటాయన గీ లడ్డూను గెలుచుకుండు వార్తలకెక్కిండు. అయితే పోయినసారి ఇరవై ఏడు లక్షలకు పోయింది. మరి గీసారి ఇంకెంత పోతుందో అని అందరి కళ్ళు బాలాపూర్ లడ్డు మీదనే ఉండే. కానీ ఆరు మంది గట్టి పోటీ పడి పోయినసారి కంటే మూడు లక్షల ఎక్కువ వాడిర్రు. అసలు ముచ్చటేంటిదంటే నిరుడు ఎంత ధరకైతే పోయిందో ఆ పైక మొత్తం మొదలే డిపాజిట్ పెట్టాలే అని రూల్ పెట్టిర్రట. అట్లా ఇరవై ఏడు లక్షలు పెట్టిన వాళ్లే వేలం పాటకు రావాలే అని చెప్పుడుతోని పాత ధరకు ఇంకో మూడు లక్షలకు ఎక్కువ పాడిర్రు అని అంటుర్రు. మొత్తానికి లడ్డు కొన్న శంకర్రెడ్డి మాట్లాడుకుంటా గీ లడ్డు కొన్నోళ్ళ దందాలు బిజినెస్లు బాగా నడుస్తున్నాయని చాలా మంది చెప్పంగా ఇన్నా, అందుకే నేను కూడా ఈసారి కొనాలని వేలం పాటకు వచ్చినా అన్నట్లు మాట్లాడుకొచ్చిండు. ఇక బాలాపూర్ లడ్డు పాట ఇట్లుంటే అటు బండ్ల కూడా జాగిర్ల లడ్డు వేలం పాట దునియాలనే ఎక్కడలేని ధర వలికింది. కీర్తి రిచ్మండ్ విల్లాల గణపయ్య లడ్డు రికార్డ్ ధరకు పోయింది. ఓ ఇరవై ఐదు మంది గుంపు కలిసి కోటి ఎనభై ఏడు లక్షలకు పాడి రికార్డు కొట్టిర్రు. అయితే పోయినసారి కూడా ఈడ లడ్డు కోటి ఇరవై ఏడు లక్షలకు పోయింది. ఈసారి ఏకంగా అరవై లక్షలు ఎక్కువ వాళ్ళకి కొత్త రికార్డు కొట్టింది. లడ్డు వేలం వేయంగా వచ్చిన పైకాన్ని గరీబ్ పొల్లగాళ్ల చదువుల కోసం ఖర్చు పెడతామని చెప్పుకొచ్చిర్రు కమిటీ వాళ్ళు. అటు మాదాపూర్ మైహోం భుజ గణేశుడు లడ్డు కూడా మస్తు ధర వలికింది. My Home భుజ అపార్ట్మెంట్ కాడ పెట్టిన గణేష్ లడ్డూకు వేలం పాట వేస్తే పాట జోరు మీద ఏకంగా ఇరవై తొమ్మిది లక్షల వలికింది. ఖమ్మం జిల్లాలుండే కొండపల్లి గణేష్ అనేట ఆయన గీ లడ్డూను వేలం పాటలా గెలుచుకున్నాడట. ఏదేమైనా ఇన్నొద్దులు ఒక బాలాపూర్ లడ్డే పిరందర అనుకున్నాం గాని దాన్ని మించి కూడా వాడుతుర్రు భక్తులు. ఏదేమైనా గణపయ్య లడ్డూకు ఇంత క్రేజ్ ఉండు మాత్రం గొప్ప ముచ్చటే పోర్రి అని అనుకుంటుర్రు లడ్డూను గెలుచుకున్న భక్తులు.
హైదరాబాద్ లో ఖైరతాబాద్ గణేశుడు ఎంత స్పెషలో బాలాపూర్ గణనాథుడు కూడా అంతే స్పెషల్. ఖైరతాబాద్ గణేశునితోని పోటీ పడి బాలాపూర్ గణేశుని తనికొస్తుంటారు భక్తులు. పూజలు చేసి దండాలు పెట్టుకుని మొక్కులు పెట్టుకుంటారు. ఇక బాలాపూర్ గణపయ్య గంగమ్మ ఒడికి ఎట్లెట్ల చేరిండో సుషద్దాం పార్రి.
చంద్రాయన గుట్టకెంచి ఫలక్నుమా రైల్వే బ్రిడ్జి దానక, నాగుల చింతకెంచి చార్మినార్ దానక, అఫ్జల్ గంజ్ కెంచి ఎంజే మార్కెట్ ఆబిడ్స్ దానక, బషీర్ బాగ్ కెంచి లిబర్టీ అంబేద్కర్ బొమ్మ దానక, ఎన్టీఆర్ మార్కెట్ కెంచి నక్లెస్ రోడ్డు దానక ఓ చిన్నగా సాగలేదు పోన్రి బాలాపూర్ గణనాథుని ఊరేగింపు. ఆటలే కాదు, పాటలే కాదు, డీజే మోతలే కాదు, బ్యాండ్ దరువులే కాదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తేడా ఏం లేదు, అందరికందరూ జోరుగా స్టెప్పులేసారు. దగ్గరికెంచి చూస్తుంటే మస్తు సంబరం అనిపించింది అనుకుంటా మురిసి ముప్పందం అవుతున్నారు. ఇట్లా పొద్దు పొద్దుగాల సులువైన ఊరేగింపు వాడవాడలు తిరుక్కుంటా భక్తులకు దర్శనాలు ఇచ్చుకుంటా బాలాపూర్ కెంచి చిన్నగా కదిలి హుస్సేన్ సాగర్ దానక ఏం తక్కువ పంతొమ్మిది కిలోమీటర్లు నడిచింది. ఇక ఇది ట్వంటీ ఐదు పోలీసులు కూడా బగ్గనే బందోబస్తు పెట్టిర్రు. ఏం తక్కువ ఇరవై ఐదు వేల మంది పోలీసులతోని బందోబస్తు పెట్టిర్రట. అటు గణనాథుని ఊరేగింపు అయ్యేటి తొవ్వల్ల బండ్లేం రాకుండా తొవ్వలు మళ్ళీ ఇచ్చిర్రట. ఏదైతే గాని ఈ ఏడు గణపయ్య నవరాత్రులు మాత్రం నిమ్మలంగానే ఓడిసినాయి పోండ్రి.
సెప్టెంబర్ పదిహేడు అంటే తెలంగాణ విమోచన దినం అని వెనకటి సంధి అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమాల కాంచి వస్తున్న మాట. అప్పటి సంధి ఇప్పటి దాకా ఏటా గా పేరుతోని సంబరాలు చేసుకుంటూ వస్తున్నాం, జెండాలు ఎగరేసుకుంటున్నాం. అప్పటి సంధి ఇప్పటి దాకా అమరులందరినీ తలుచుకున్నాం. ఇక ఈ ఏడు ఎట్లెట్లయినాయో సంబరాలు అరుచుకుని వద్దాం పార్రి.
ఓ రోకు సెంట్రల్ సర్కారోళ్ళు, ఇంకో రోకు రాష్ట్ర సర్కారోళ్ళు తెలంగాణ విలీన సంబరాలను నువ్వా నేనా అన్నట్టే పోటీ పడి చేసిరనుకో రాదురి. ప్రజాపాలన దినమని షెయి పార్టీ వాళ్ళు, లేదు లేదు విమోచన దినమని పువ్వు పార్టీ వాళ్ళు, రెండు పార్టీలోళ్ళు జెండాలు ఎగిరేసుకుని జేజేలు కొట్టుకున్నారు. సెప్టెంబర్ పదిహేడు జెండాలు ఎందుకు ఎగిరేస్తారో ఎవరు చెప్పలేదు కానీ వాళ్ళ మీద ఇల్లు, వీళ్ళ మీద వాళ్ళు మాటలు అనుకోడు మాత్రం జోరుగా నడిచింది.
తెలంగాణ అస్తిత్వం అంటే మా కుటుంబం అస్తిత్వం అని గత పాలకులు భావించారు. తెలంగాణ జాతి తమ దయా దాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుందని భావించారు, భ్రమించారు. మన సంస్కృతిని, మన స్వాభావిక లక్షణాన్ని అర్థం చేసుకునే ఉద్దేశం వారికి లేదు. నిజాంనే మట్టి కరిపించిన చరిత్ర తెలంగాణకు ఉన్నదన్న విషయం వారు విస్మరించారు.
గిట్లా కొట్టకుండా తిట్టకుండా కొంకులు నరికినట్టు అటు ఇటు తిరిగి కారు పార్టీ వాళ్ళకే సూటి పెట్టిండు సీఎం సారు. ఇక వీళ్ళు ఇట్టంటుంటే ఆడు పువ్వు పార్టీ వాళ్ళు ఏమంటుర్రో అది కూడా ఇనుర్రి.
బీఆర్ఎస్ పార్టీ సమైక్యత దినోత్సవం అంటే వాళ్ళు కూడా క్లారిటీ లేదు, దేనికి సమైక్యత దినోత్సవం అని చెప్పండి. అది అందరు సమైక్యంగా ఉంటేనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మళ్ళీ సమైక్యత దినోత్సవం అనేది కారణం లేదు, ప్రశ్నకు సమాధానం లేదు బీఆర్ఎస్ పార్టీ ద్వారా. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజాపాలన దినోత్సవం అంటే మేము అడిగే ప్రశ్నకు కాంగ్రెస్ పార్టీ సమాధానం లేదు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎందుకన్నా మరి విమోచన దినోత్సవం జరపాలి, అని చెప్పి ఎందుకన్నది?
గిట్లా షెయి పార్టీలు పోయి కారు పార్టీల మీదనే పడ్డారు, పువ్వు పార్టీలు వచ్చి కారు పార్టీల మీదనే ఈడ్చుకబడ్డారు. సర్కారులు అధికారికంగా విమోచన దినోత్సవాన్ని ఎందుకు చేయలేదో చెప్పాలే అన్నట్టే సెంటర్ మంత్రి బండి సార్ అరుచుకుంటే ఇంకో సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సార్ ఏమంటుండో అది కూడా వినుర్రి.
ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా ఇక్కడ పరిపాలించినటువంటి పాలకులు ఇక్కడి చరిత్రను తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేశారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఇంతటి మహత్తరమైనటువంటి పోరాటం, ఇంతటి వాస్తవమైనటువంటి చరిత్ర, చేసిన త్యాగాలు, బలిదానాలు, సాధించినటువంటి స్వాతంత్రం గురించి దాచిపెట్టడం, మరి దానిని మరుగున వేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు.
ఇక ఇదిట్టుంటే ఇటు కారు పార్టీ వాళ్ళు కూడా జాతీయ సమైక్యతా దినం అని వాళ్ళు కూడా తెలంగాణ తల్లికి పూలదండలేసి పాలాభిషేకాలు చేసిర్రు. పనిల పనని సర్కారులను గట్టిగానే జాపించిండు హరీష్ రావు సారు.
తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ సందర్భంగా ముఖ్యమంత్రి గారు చేసిన ఉపన్యాసం విన్న తర్వాత ఈ ముఖ్యమంత్రి రాష్ట్రానికి మేలు చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా, రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది. దురదృష్టం ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల్ని ఫనంగా పెడుతూ ఆయన రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. బహుశా మన రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా బిహేవ్ చేసి ఉండడు.
ఆగో అయినరా, గిట్లా పువ్వు పార్టీ ఒక పేరుతోని, షెయి పార్టీ వాళ్ళు ఇంకొక పేరుతోని, కారు పార్టీ వాళ్ళు ఇంకో పేరుతోని సంబరాలు చేసుకున్నారు. ఇదంతిట్టుంటే ఇటు ఒక్కటే నాడు హైదరాబాద్ పట్టణంలో మూడు కార్యాలు నడిచినాయి. ఓ రోజు గణనాథుల ఊరేగింపు, ఇంకో రోజు పువ్వు పార్టీల సంబరాలు, మళ్ళీ ఇంకో రోజు షెయి పార్టీల సంబరాలు. ఓ చిన్న గంటలేంది, పట్నం అంతా పబ్లిక్ తోని నిండుగుండున్నట్టే ఉందనుకో రాదురి.
తొమ్మిది రోజుల పండుగ తొమ్మిది గంటలు కాదు కదా, తొమ్మిది నిమిషాల తీర్లనే వడిచిపోయింది. గిట్ల గణపతి ఎప్పుడెప్పుడు అని అనుకుంటే ఎదురు చూసిన వాళ్ళంతా ఆగో అప్పుడే పండుగ అయిపోయిందా అని అనుకుంటుర్రు. ఇక నిన్న మొన్న కొన్ని కొన్ని అయినాయి గాని మంగళవారం పొద్దుకేటొరకు అన్ని గణపతులు గంగమ్మ ఓళ్లకు చేరినాయి. మరి నిమజ్జనాల కార్యాలు ఎక్కడెక్కడ ఎట్లెట్లయినాయో ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని అనుకుంటే నిమజ్జన కార్యాలు జోరుగైనాయి. ఆదిలాబాద్ జిల్లా శ్రీ సరస్వతి శిశు మందిర్ వినాయక మండపం కాడ నిమజ్జన కార్యం గిట్లయ్యింది. అచ్చం మన బడా గణేష్ లెక్కనే ఉన్న గీ గణపయ్య పైకెంచి గంగా దార పడుతుంటే గిట్ల జలకవాడి నిమజ్జనం అయ్యిండు. ఈ కార్యానికి జిల్లా ఎంపీ, ఎమ్మెల్యే, కలెక్టరు, ఎస్పీ ఇంకా సార్లు హాజరుపడి ఆఖరి పూజలు చేసిర్రు. అటెంక బ్యాండ్ సప్పుళ్ల నడుమ, దరుగుల మోత నడుమ నిమజ్జన కార్యం జోరుగయ్యింది. అందరూ ఒకటే తీరు డ్రెస్లేసుకుని గణపతి బప్ప మోరియా అనుకుంటా అడుగులు అడిగేసిర్రు. వనపర్తి పట్నంలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి నిమజ్జన కార్యానికి పోయిండు. గణపయ్యకు ఆఖరి పూజలు చేసి హారతిచ్చిండు. ఆ టెంక భక్తులతోని ఫోటోలు దిగి గిట్ల పోలీస్ పెద్ద సార్తోని కలిసి కోలలు అందుకొని జరసేపు చుట్టూ తిరిగిండు. నిమజ్జనం నిమ్మలంగా చేసుకోర్రి అని చెప్పి వెళ్ళిపోయిండు. అటు కామారెడ్డి జిల్లాల వినాయక నిమజ్జన యాత్రను కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సార్ షురూ చేసిండు. ఎస్పీ సింధు శర్మతో కలిసి గణపయ్యకు పూజలు చేసిర్రు. ఆ టెంక గణపయ్యలను బండ్లెక్కిచ్చి శోభయాత్ర ముంగట్కి ఓనిస్తుంటే భక్తుల మురిపెం చిన్నగలేదు. పెద్దపల్లి జిల్లా మంథనిపట్నంలా భక్తుల కోలాటలు, భజనలు, కీర్తనల నడుమ నిమజ్జన కార్యం చేసిర్రు. ఇటు పట్నంలోనేమో సీఎం రేవంత్ రెడ్డి సారు ఇంటికెళ్లి పెట్టిన గణేశుడు నిమజ్జనానికి పోతుంటే రేవంత్ రెడ్డి సారోళ్ళ మనవడు బ్యాండ్ సప్పుడుకు జరసేపు నిలబడి డాన్స్ ఆడిండు. కాలు ఇసుంట అసుంట కదిలియకుండా పానం అలవకుండా ఆడుతుంటే తాత రేవంత్ రెడ్డి మురిసి ముప్పందు అయ్యిండు. ఇక దేశంలోనే పేరుకెక్కిన బొంబాయి లాల్బాగ్ రాజా నిమజ్జనం అయితే చూస్తానికి రెండు కళ్ళు సార్లేదు. డోలు దరువు లేస్తుంటే భక్తజనం గణపయ్య పాటలకు ఊగిపోయిర్రు. మళ్ళీ రా గణపయ్య అనుకుంటా గంగమ్మ ఒడికి సాగదోలిర్రు. గిట్ల మొత్తానికి దేశం మొత్తంలో నిమజ్జన కార్యాలు ఎక్కడ చూసినా అవ్వల్దారే అయినాయి పొర్రి. ఎందరో మహానుభావులు, ఎంతో మంది అమరులు, ఇంకెంతో మంది విప్లవకారులు, ఇట్లా చాలా మంది పానత్యాగాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ అంతకు ముందు తొలి దశ ఉద్యమాలల్లో కూడా చాలా మందే పానత్యాగాలు చేసినోళ్ళు ఉన్నారు. సెప్టెంబర్ పదిహేడు తారీఖు కాబట్టి అగో అసొంటోళ్ళ ముచ్చటే ఒకటి పట్టుకొచ్చిన చూడుర్రి మీరు.
అనగనగా ఒక ఊరు, ఊరి బయట ఊడల మర్రి అని చిన్నగున్నప్పుడు కథలు కథలుగా చెప్పుకున్నాం, కథలు కథలుగా చదువుకున్నాం. మర్రి చెట్టు ముచ్చట చెప్తేనే ఊడలు యాదికొస్తుంటాయి. కానీ నిర్మల్ జిల్లాలో ఉన్న ఒక మర్రి చెట్టు పేరు చెప్తే వెయ్యి మందిని ఒకటే పాలి ఉరిదీసి ఏలాడగట్టిన ముచ్చట యాదికొస్తుందట అక్కడోళ్లకు. అవు, ఇది నేనంటున్న ముచ్చట కాదు, అక్కడోళ్ళు చెప్తున్న ముచ్చటే. కావాలంటే గీ అన్న చెప్తుండే ఇనుర్రి.
నిర్మల్లో ఉరితీయడం జరిగింది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఘట్టం. వెయ్యి మందిని ఒక రోజులే మరి ఆ మర్రి చెట్టుకు ఉరితీయడం జరిగింది. అంత పెద్ద సంఘటన జరిగింది. ఈ రోజు వరకు ఏ ప్రభుత్వాలు కూడా అక్కడ స్మృతివనం కానీ వాళ్ళ సంబంధించిన చిహ్నాలు కానీ ఎక్కడ ఏర్పాటు చేయలేదు. ఆనాటి నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది నుండి ఈ నేటి వరకు మరి దాదాపు డెబ్బై సంవత్సరాలు దాటిపోతూ ఉన్నాయి. కానీ వాళ్ళ జ్ఞాపకార్థంగా కానీ ఎలాంటి భవనాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు.
ఆగో ఇన్నరా ఏమంటుండో అన్న. అప్పట్లో తెలంగాణ విముక్తి కొరకని నిజాం రాజులకు ఎదురు తిరిగి పోరాటాలు చేసినందుకు రామ్జీ గోండు ఆయన వెంబడి ఉండేటోళ్లను అట్టా అందరినీ కలిపి ఒక మర్రి చెట్టుకు ఉరి తీసిరాట. గా మర్రి చెట్టుకు ఎన్ని ఊడలున్నాయో అన్ని ఊడలకు ఊడకొగలన్నట్టే వెయ్యి ఊడలకు వెయ్యి మందిని ఏలాడగట్టిరాట అప్పటి నిజాం పాలకులు. ఇగో గీన్నేనాటగా మర్రి చెట్టు ఉన్నది. షానేళ్ల కింది చెట్టు కాబట్టి ఇప్పుడు లేదు కావచ్చు. మరి గంత చరిత్రున్న అసొంటోళ్లకు గోరీలు కట్టిర్రు, గొప్పోళ్ళని ముచ్చట్లు చెప్పుడే గాని వాళ్ళను యాది చేసుకున్నోళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గుర్తులన్నింటినీ పైలంగా ఉంచేటందుకు ఏదన్నా స్మృతివనం అసొంటిది కట్టియాలనేటిది అక్కడోళ్ళు అంటున్న ముచ్చట. మరి చూడాలే ఇప్పటికన్నా ఏమన్నా సర్కారు వాళ్ళు ఆలోచన చేస్తారో లేదో అనేది. కానీ ఏదేమైనా వెయ్యి మందిని ఒకటే పాలి మర్రి చెట్టుకు ఏలాడగట్టుడంటే ఎంత ఉక్కుష్టం చూడురి. ఆ.
ఓట్లేసి గెలిపించుకున్నాక ఏ లీడర్ అయినా ఆ జనం కోసమే పనిచేయాలి. ఒకవేళ నాయకుని మీద ఏదన్నా మచ్చ పడ్డదంటే ఆ పదవికి రాజీనామా పెట్టి మళ్ళా ఓట్లకు పోవాలి. అట్లయితేనే మొనగాని లీడర్ అంటుంటారు జనం. ఆగో అచ్చం అసొంటి పనే చేసిండు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సారు. మొన్నటి దాకా మందు సీసాల కేసుల ఇరికి జైళ్లకు పోయొచ్చిండు కదా. ఇక రాగానే సార్ ఏదో ఆయన పనిలో ఉంటాడు అనుకుంటే పెద్ద బాంబే వేల్చిండు చూడురి. మందు సీసాల కేసులు ఇరికిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సారు వచ్చి పరిపాలన మీద నజరేస్తాడనుకుంటే పెద్ద బాంబే వేల్చిండు. నన్ను గడికోసారి జైల పెట్టుడేంది, మళ్ళా పోనీతి అని బెయిలిచ్చుడేంది, నేనేమన్నా తప్పు చేస్తే నాకు ఓట్లేసి గెలిపించిన జనమే తీర్పు చెప్పాలే అని మంగళవారం నాడు సీఎం పదవికి రాజీనామా పెట్టిండట. గా కాయిదాన్ని వెంటనే లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా సార్కు ముట్టచెప్పి రాజీనామాను ఆమోదించాలే అని కోరిండట. అట్లా పదవికి రాజీనామా పెట్టి మళ్ళా ఎన్నికలకు పోవాలే, జనాలకు నా మీద ఎంత పాయరం ఉందో చూసుకోవాలే అని గీ నిర్ణయం తీసుకుండట. గిట్ల నడుమంత్రాన సీఎం కేజ్రీవాల్ సారు పెద్ద షాక్ ఇచ్చేటరకు ఢిల్లీకి మళ్ళా కొత్త ముఖ్యమంత్రిని ఎవరిని పెట్టాలా అని అనుకున్న యాళ్లకు కేజ్రీవాల్ సారు ఇంకా ఆయనతో పాటు మందు సీసాల కేసులు ఇరికిన మనీష్ సిసోడియా సార్లు ఇద్దరు కూడి చదువుల మంత్రి అతీష్ ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడదామని అనుకుర్రట. అట్లా అతీషి మేడము ఇప్పుడు సుష్మా స్వరాజు, షీలా దీక్షితుల తర్వాత ఢిల్లీకి మూడో మహిళ ముఖ్యమంత్రి అయ్యిందన్నట్లు. ఇక ఎట్లాగో పదవిలకెంచి దిగిపోతుండు కాబట్టి మా నాయకుడు కేజ్రీవాల్ జనం నడమనే తిరుగుతాడు, మళ్ళా ఓట్ల పండుగ కొరకు జనం మద్దతు గట్టిగానే కూడగడతాడు, మీకు దమ్ముంటే ఎన్నికలకు రావాలి అని పొరక పార్టీ నాయకులు పువ్వు పార్టీ వాళ్లకు సవాల్ చేస్తుర్రట. అంతేకాదు మా మీద జనాలకు నమ్మకం పోయింది అని పువ్వు పార్టీ వాళ్ళు ఓ ఒకటే ఎగుర్లా పడుతుర్రు. అందుకే సీఎం రాజీనామా పెట్టి ఎన్నికలకు సై అంటుండు కాబట్టి దబ్బిన మళ్ళా ఓట్లు పెట్టుకుందాం, జనంలకు పోయి ఎవల పతారేందో చూసుకుందాం అన్నట్లు ఎవ్వలకి ఆళ్ళు కాలు దూతుర్రట. మరి చూడాలే పొరక పార్టీ వాళ్ళు పట్టుబట్టినంత దబ్బిన ఓట్లు వస్తాయో లేదో అనేటిదిగా. ఇల్లు కట్టాలన్నా బడి కట్టాలన్నా మోధాలు పునాదులు దొవ్వాలే, పిల్లర్ గుంటలు దొవ్వాలే, ఇక అటెంక ఇటుకెలు సిమెంటు కంకర ఇగో గిట్ల ఒకటేంది సకులం కావాలి. అది పూర్తి కావాలంటే కొన్ని నెలల దాకా ఆగాలే. ఆగో గట్ల బడి కోసం తిప్పలు పడుతున్న పొల్లగాండ్లకు సర్కారు ఓ కొత్త ఈగరం చేసింది, ఒక్కటే దినంలా బడి కట్టించింది. మరి గా బడి ఎక్కడుంది ఎట్లుంది అనేది ఒక్కసారి మీరు కూడా చూడుర్రి. ఆ చూస్తుర్రు కదా, గిదే ఆ కొత్త బడి. ఎట్లుంది? ఇటుక సిమెంటు కంకర ఏం లేదు, మొత్తం ఇనుపరేకులే. చుట్టూ అన్ని ఇనుప తునకలను గిట్ల వాసాలు దూలాలో తీగ చేసి బడి చేసిర్రు. ఇక లోపలికి పోయి చూస్తే కథ మొత్తం అవ్వల్దారుంది. కూసుంటానికి కొత్త కొత్త బెంచీలు, ఉడకబోయకుండా కొత్త గాలి పంకలు, గాలాడేటానికి కిటికీలు, రాసుకుంటానికి ఓ బోర్డు, పొల్లగాన్ల కక్కరికొచ్చే వందే మాతరం జాతీయ గీతం, గిట్ల ఓ బడి అర్రలో ఉండాల్సిన అన్ని సవలతులు పెట్టిర్రు.
మరి కాంట్రాక్టర్ బడి కట్టాలంటే ఎక్కువ దినాలు పడుతుంది. గీ లోపల పొల్లగాండ్ల చదువు ఆగమైతుంది అని అనుకుర్రో ఏమో గాని సర్కారోళ్ళు బడి పొల్లగాండ్ల కోసం గీ ఇచ్చంత్రమైన ఇకమత్ చేసిర్రు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బంగార్పల్లి అనే ఊళ్ళే గీ కంటైనర్ బడిని మంత్రి సీతక్క పోయి సాల్ చేసింది. రిబ్బన్ కత్తిరించి పొల్లగాండ్లకు లోపలికి దోలింది. అటెంకా అలా నడమ కూసోని మీకోసం కొత్త బడిని తెచ్చినాం బేటా, అందరూ మంచిగా చదువుకోర్రి అని నాలుగు బుద్ధి మాటలు చెప్పింది. అన్నట్లు గీ బడికి అలా పెట్టిన సవలతులన్నిటికీ కలిపి పదమూడు లక్షల యాభై వేల రూపాయల ఖర్చయిందట. ఇక ఇదే జిల్లాల ఊరోళ్ళు మందుగోళీలకు దూరం పోతుర్రు. గట్ల దూరం పోయొచ్చేటాళ్లకు జనాలకు చాలా తక్లీఫ్ అవుతుందని తాడ్వాయి మండలం పోచాపూర్ల చిన్నపాటి సర్కార్ దాకన కొలాయించిర్రు. ఇది కూడా సేమ్ ఇంతకు మునుపు చెప్పుకున్న బడి లెక్కనే అన్నట్లు. ఇటికెలు బొటికెలు ఏం లేవు, అంత ఇనుపరేకులతోనే చేసిర్రు. అటు పక్కెమ్మటే పాయఖాన అర్ర పెట్టి మీద నీళ్ల ట్యాంకీ కూడా పెట్టిర్రు. ఆయన వచ్చిన పేషెంట్ కు సమయానికి ఓ సూది రెండు గ్లూకోజ్లు పెట్టి తోలేతానికి ఏదైతే గాని మొత్తానికి మంచిగా మంతే చేసిర్రు. చూస్తుంటే గీ ఉపాయం ఏదో బానే ఉంది. ఈ కాడ నుంచి అక్కరున్న తావల బిల్డింగ్లని కాంట్రాక్ట్లని ఏండ్ల కమానం సాగదీయకుండా గిసొంటి పెట్టుర్రి. ఖర్చు తక్కువ పని ఎక్కువ, సర్కార్కు కూడా శీతం ఖర్చు తప్పుతుంది, ఇటు జనం తిప్పలు కూడా దబ్బిన తీరుతాయి అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇగిన్ని ఫటాఫట్ ముచ్చట్లున్నాయి, అట్లా పోయి ధనాదం చూసేద్దాం పర్రి. పొల్లగాండ్లకు గణపయ్య అంటే మస్తు పారం ఉంటది. అందుకే ఇంట్లో పెట్టిన గణేషుణ్ణి నిమజ్జనం చేద్దామని పెద్దోళ్ళంటే పొల్లగాండ్లు ఓ మానాన్ని ఒప్పుకోరు. ఆగో అసొంటి ముచ్చటే అయ్యింది హుజూరాబాద్ పట్నంలా. ఇంటికెంచి గణేషుణ్ణి నిమజ్జనం చేద్దామని చెరువు కాడికి పోంగానే, మమ్మీ మన గణేషుణ్ణి నిమజ్జనం చెయ్యొద్దు, ఇంటికి కొంచెం పోదాం అని ఒక పిల్లగాడు ఏడ్సుడు షురూ చేసిండు. అట్లా కాదు బేటా, ఇప్పుడు మనం నిమజ్జనం చేస్తేనే గణపయ్య మళ్ళా ఇంకోసారి మన ఇంటికి వస్తాడు అని తల్లి బుద్గరిచ్చి మొత్తానికి నిమజ్జనం చేసిర్రు. చూడుర్రి పొల్లగాండ్ల మనసు ఎట్లుంటదో. బడి పొల్లగాండ్లను బడి బస్సులలో తోలుకపోవాలి గాని గిట్ల గొర్రెలను బర్లను తోలుకపోయినట్లు డీసీఎంల తోలుకపోతారా? అసలు మీ కళ్ళకు చదువుకునే పొల్లగాండ్లు ఎట్లా కనబడుతుర్రు అని ఎస్ఎఫ్ఐ గుంపోలు గయ్యమన్నారు. మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో ప్రజాపాలనా దినోత్సవం అని కస్తూర్బా బడి పొల్లగాండ్లను గిట్ల పత్తి బస్తాలోలే డీసీఎంలో మెలకపోయిర్రు. కెపాసిటీకి మించి బండ్ల కుక్కిర్రు. ఆయంత ఏమన్నా ఎటమటం అయితే ఎవరిది జిమ్మెదారి? గీ రకంగా డీసీఎంలో మెలకపోతుంటే రవాణా శాఖ ఆఫీసర్ ఏం చేస్తున్నట్లు అని గరమైర్రు. ఆఖరి నాడు గణనాథుని లడ్డూలు ఏలంపాటేస్తుంటారు, భక్తులు కొనుక్కుంటుంటారు. అగో గట్లనే సూర్యాపేటలుండేటి కనకటి శ్రీనివాస్ గౌడ్ ఉమా అనేటి గిల్లు గణపయ్య లడ్డు ఏలంపాట వాడిర్రు. ఏం తక్కువ యాభై ఎనిమిది వేలు పెట్టుకొన్నారట. అలా ఇచ్చంత్రం ఏముంది అని అంటారా? ఇచ్చంత్రం లేకుంటే మేము చెప్పం కదా మీకు. గా లడ్డుని ఈమర్సవటి చూడుర్రి, ఇచ్చంత్రం ఏందో ఎరకైతది. శివలింగం ఆకారంలో తయారు చేసిర్రు లడ్డుని. ఇటు శివయ్య ఆజ్ఞ ఉంటది, గణపయ్య దీవనార్తులు ఉంటాయి అనుకున్నట్టున్నారు కావచ్చు. అందుకనే కాయశ్వడి కొంటుర్రు. అక్క అయితే దీపాలు ముట్టించి లడ్డెంబడి కూర్చొని హారతులు పడుతుంది మంచిగా.
ఎనిమిదేళ్ల సంధి అచ్చకాయ బుచ్చకాయ ముచ్చట్లు చెప్పుకుంటా లవ్ పేరు చెప్పి మా పిల్లెమ్మటి తిరిగిండు. పెళ్లి చేసుకుంటా అని బూచక్ మాటలు చెప్పి లొంగ తీసుకుండు. పెళ్లి చేసుకో అని అంటే మాత్రం రేపు మాపు అని అనుకుంటా తప్పించుక తిరుగుతుండు అని దొంగతనంగా అమ్మాయిని గలవనీకే వచ్చిన ఓ పిల్లగాడిని శ్రీకాకుళం జిల్లా పలాసల అర్రలేసి తాళం పెట్టిర్రు పిల్లోళ్ళ అయ్యవ్వలు. ఇన్నొద్దుల సంధి మత్పరిచ్చింది జాలనాయన, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని తీరాల్సిందే, లేకుంటే నిన్ను ఇడిచే ముచ్చటే లేదు, ఇట్లనే వర్లితివంటే బేడం తీసి బేడి లేస్తాం అని మంకు పట్టుబట్టిర్రు. ఆ అబ్బాయి పేరు తేజ్ కుమారు, ఒడిశా రాష్ట్రం పర్లాకిమిడి ఊరట. చలో మరి ఇవ్వనమాట ఇలాంటి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకా ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.